ఓకే ఏ ఓకే బాబు తర తీసుకుందే ఏ అతను మనకురాడు ఏం చెప్పాలి అనేది అర్థం కావడం లేదు ఈరోజు బాబు మీరు మాట్లాడాలనుకుంటే వచ్చి రా కాదు ప్రేమగా వచ్చారు ఏం చెప్పుతున్నాడు మోహన్ బాబు అది వినండి దయచేసి ఇది కేవలం భగవంతుని ఆశస్సురు మన చేతుల్లో ఏది ఉండదు అన్నదానికి ఈ సినిమా ఏదైనా మన జీవితంలో ప్రతి కదలిక ఆ భగవంతుని నిర్ణయం మనం అనుకుంటాం రెండు పిక్చర్లు హిట్ అయినప్పటి వీఆర్ గ్రేట్ అనే వీఆర్ నాట్ గ్రేట్ వీఆర్ ఇన్స్ట్రుమెంటల్ ఆ భగవంతుని ఆశీస్సులే మన తల్లిదండ్రుల ఆశీస్సులే మనల్ని ముందుకు నడిపిస్తాయి మంచి మర్యాద సభ్యత సంస్కారం మనం నేర్చుకోవాలి ఈ సినిమా అందరూ ఎలా తీసాము ఎలా తీసామని అందరూ చెప్పేశారు నేను చెప్పక్కర్లేదు ఒక మంచి చిత్రాన్ని తీసాము భగవంతుని ఆశీస్సులు మీ అందరి ఆశీస్సులు నా బిడ్డ విష్ణువుకుండాలని కోరుకుంటున్నాను ఎంత కష్టపడ్డాడో అది చేశాం ఇది చేశాం ఇవన్నీ వద్దు మనం బాధ్యత ఆ పరమేశ్వరుడి ఆశీస్సులు సినిమా తీయగలిగాం అందరూ ఒక అందరు హీరోలే ఈ సినిమాలు అందరూ హీరోలే శరత్ కుమార్ గారు ముఖేష్ రోషి ఎవ్రీబడి ఇక్కడ ఉన్న వేదిక మీద ఉన్న వాళ్ళు చాలామంది నటీనటులు అందరూ హీరో పాత్రలు వేసిన వాళ్ళే అందరూ విజయాన్ని సాధించిన వాళ్ళే ఒక మోహన్ లాల్ ఒక శరత్ వాళ్ళు వాళ్ళు వాళ్ళ స్థానం నాటామై నేను పెదరాయుడుగా యాక్ట్ చేసిన చిత్రం తను హీఈస్ ది మెయిన్ తమిళ్ ఇలా చెప్పుకుంటూ పోతే ప్రతి నటుడికి ప్రతి నటుడికి నేను రుణపడి ఉన్నాను వాళ్ళు అందించినటువంటి సహాయ సహకారాలు పది రోజులు షూటింగ్ అంటే ఇరవై రోజులు న్యూజిలాండ్లో ఉన్నారు ఒక్కొక్కరి గురించి చెప్పాలంటే ఒక పది పేజీలు రాయిచ్ఛు ఒక్కొక్క నటుడి గురించి ఆల్ ది యాక్టర్స్ ఎవరైతే నటించారో ఈ సినిమాలో అందరికీ హృదయపూర్వకమైన నేను ఆశీస్సులు అందజేస్తున్నాను ముఖేష్ ముఖేష్ సింగ్ మహాభారతాన్ని తీశాడు నేను దాదాపు పది పదిహేను సార్లు టీవీ సీరియల్ చూశాను వాట్ ఏ సాఫ్ట్ వాట్ ఏ వండర్ఫుల్ డైరెక్టర్ విష్ణు అన్నట్టు వాట్ యు ఆర్ ఎ సాఫ్ట్ అండ్ లవ్లీ అండ్ వండర్ఫుల్ డైరెక్టర్ యు ఆర్ ది క్యాప్టెన్ యు ఆర్ ది క్యాప్టెన్ ఫర్ ది మూవీ మీరు నడిపించాలి మీరు నడి రథసారథిలాగా నడిపించారు నా బిడ్డను గొప్పగా నటింపజేశారు అరే ముకేష్ అరే వాట్ మ్యాన్ ఫ్రమ్ ది బిగినింగ్ ఫర్ యూ యుర్ యు ఆర్ గివింగ్ బ్లెస్సింగ్స్ ఫర్ మై సన్ ఐ నో ఫర్ ఫ్రమ్ ది బిగినింగ్ ఫాస్ట్ ట్వంటీ ఇయర్స్ ఐ లవ్ ఈచ్ అండ్ ఎవ్రీబడి వెంకటరావు గారిని గుంటూరులో ఫంక్షన్ చేశాడు తమ్ముడు ఇక్కడు తమ్ముడు తమ్ముడు వాళ్ళు తను మురళి వాళ్ళ బ్రదరు ప్రతి ఒక్కరికి ఇప్పుడు ఈ ఫ్రంట్లో ఉన్నారే ఎవరు ఎందుకు పిలిచాం ఫస్ట్ టైం ఇన్ తెలుగు ఫిల్మ్ ఇండస్ట్రీ ఐ థింక్ సో బాబురావు గారు మిమ్మల్ని అందరినీ ఎందుకు పిలిపించాననేది మీకు చెప్పాను కులాలు లేవు మతాలు లేవు ఇదన్నీ తండ్రికి తెలుసు అయినా తప్పటడుగులేస్తుంటారు అది అప్రస్తుతం తిన్నాడు ఎవరు కన్నప్ప ఎలా అయ్యాడు తిన్నడు బోయేవాడు బోయ కులానికి సంబంధించిన వాడు ఒక అటవికుడు తల్లిని తండ్రిని గౌరవిస్తాడు తప్ప నాకు దేవుడు లేడు అని చెప్పేవాడు తిన్నడు రాయికి రెప్పకు మొక్కడు వేటి నేను నా తల్లికి మొగ్గుతా నా తండ్రికి మొగ్గుతా అన్నాడు ఆకులు అలములు తింటూ మాంసాహారం తింటూ అడవిలో దద్దులు వేటాడుతూ నీతిగా న్యాయంగా ధర్మంగా తండ్రికి అడుగుజాడు నడవాలని ఉండేవాడు ఆ తినడు బోయేవాడు ఆ బోయవాళ్ళు మిమ్మల్ని ఏమంటారండి అటు మీరు ఆదివాసి ఆదివాసీ గిరిజనులు ఏమండి ఒక్క విషయం బ్రదర్స్ తిన్నడు పరమేశ్వరుడికి కళ్ళిచ్చాడు ఇచ్చాడు శ్రీరామచంద్రుడికి భక్తుడు ఆంజనేయుడిని ప్రూవ్ చేశాడు తిన్నడు పరమేశ్వరుడికి కళ్ళు ఇవ్వడం ఏమిటి అన్నది చిత్రం ఎవరిచ్చారు కళ్ళు తిన్నాడు ఒక అటవీకుడు అతను ఇచ్చి పరమేశ్వరుడు అన్నాడు ఈ రోజు నుంచి నా కళ్ళు నా కళ్ళతోనే ఈ ప్రపంచాన్ని చూస్తాను నువ్వు ఇచ్చిన కళ్ళతోనే నీ ప్రపంచాన్ని చూస్తాను అన్నాడు పరమేశ్వరుడు ఇంకంతకంటే ఏం కావాలండి మనకు కులం ఎంత గొప్పవాళ్ళండి వీళ్ళు అటవికులు వాళ్ళే తినడు వాళ్ళ నుంచి వచ్చిన వాడే తినడు ఆ తిన్నాడు కన్నప్పగా మారాడు మందను అందుకే వాళ్ళని పిలిపించాలనే ఉద్దేశం ఎందుకు కలిగిందో మా అబ్బాయి విష్ణుకు కలిగింది సుద్ద అశోక్ తేజని అడిగినట్టుగా ఉన్నాడు ఏమిటి పిలిపిద్దామని నేను మాట్లాడాను సిపిఎం కాదు కమ్యూనిజం అంటే ఏమిటి అని దాని గురించి నేను అడవిలోనలో ఒక రాడికల్ క్యారెక్టర్ చేశాను అది చెప్పి వాళ్ళకి ఏదో ప్రోగ్రాం ముందు ఒక రోజు అనుకున్నాం ఆ తర్వాత ఒక ప్రోగ్రామ్ నేను రోజు పిలిస్తే ఎంతో మన మంచి మనసుతో బాబురావు గారు మిగతా టీం పేరు పేరున మీ అందరికీ నిజంగా ధన్యవాదాలు వేదిక మీద అర్పిస్తాను అర్పిస్తున్నాను మీ దగ్గర నుంచి ఏది ఆశించలేదు నేను ఆశించను కూడా నా వల్ల ఏదైనా సహాయం ఉంటే చేయగలిగాను తప్ప మిమ్మల్ని ఇక్కడ పిలిపించింది ఒక తిన్నడు కన్నప్పగా ఎలా అయ్యాడు తిన్నడు ఎవరు కన్నప్ప ఎవరు అని చెప్పడానికే పిలిపించాను బాబురావు గారు మీ టీం అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు నా నటి నటులకు ఈ సినిమాలో చేసిన వాళ్లకు మరొక్కసారి భగవంతుడు తమ్ముడు ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఎందుకు చెప్పాను నీకు వంద సంవత్సరాలను బ్రతకాలని ఈ వేదిక మీద అది మనస్ఫూర్తిగా ఆశీర్వదించాను ఎస్ హండ్రెడ్ ఇయర్స్ యూ మస్ట్ లివ్ విత్ గుడ్ హెల్త్ అండ్ వెల్త్ ప్రతి ఒక్కరూ అర్పిత్ ఎవ్రీబడి పేరు పేరు నా ప్రతి ఒక్కరికి నా పేరు చెప్పలేదని ఆలోచిస్తున్నావు అది అలాగే శివబాలాజీ విష్ణు స్నేహితుడు నా స్నేహితుడు కాదు ఆ శివప్రసాద్ మరో రైటర్ ప్రసాద్ తోట ఆ కూడా ఆకేళ రావాయట మంచి బ్రాహ్మణోత్తముడు నాకు ఆత్మీయుడు ఎటువంటి అద్భుతమైన డైలాగులు రాశాడు దాన్ని ఏ విధంగా విష్ణుడు చెప్పాడు అన్నది రేపు సినిమా చూస్తే మీకు తెలుస్తుంది ఈ నెల ఇరవై ఏడు సినిమా రిలీజ్ శ్రీ కాళహస్త ఈశ్వరిని కరుణాకటాక్షలతో ఈ సినిమా విజయాన్ని సాధించాలని మీరందరూ ఆశీర్వదించాలని మనసా కోరుకుంటున్నాను ఫర్ ఎవరిటీ ఆల్సో థ్యాంక్ యూ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా నమస్కారాలు ఆశీస్సులు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్ ఆ గార్లెంట్ మీరు వేయవలసింది జల్పల్లి సుధాకర్ ఇది జల్పల్లి నేను జల్పల్లి ఎంతో ప్రేమగా మీరందరూ తమ్ముళ్ళు ఒక్క నిమిషం ఇది వెయ్యవలసిన విష్ణు నేను ఒకరి మోహన్ బాబు గారి